మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
మేడం, ఈ రోజున ఈ పశ్చిమ నియోజకవర్గంలో ఒక సమరానికి సై అయినటువంటి యాత్రలో పాలు పంచుకున్నారు, ఏం చెప్తారు మేడం?
చాలా ఆనందంగా ఉందండి. స్వచ్ఛందంగా జనాలు, ఆడవాళ్ళు పొద్దున్నే 6:30కే వచ్చారు. చాలా సంతోషంగా ఉంది. ఈసారి మన ఆంధ్రప్రదేశ్లో బాబుగారే వస్తారండి. బాబుగారే రావాలి. మన పిల్లల ఫ్యూచర్ బాగుండాలన్నా బాబుగారే రావాలి. మన ఆంధ్రాకి ఒకే రాజధాని, ఒకే రాష్ట్రం కావాలంటే మన బాబుగారే రావాలి.
మేడం, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మేము మహిళలకు చాలా పెద్దపీట వేసాం, అన్ని రంగాల్లో కూడా అవకాశం కల్పించామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ధీమాగా చెప్తుంది కదా, మరి అలా కాదని మీరు తెలుగుదేశం పార్టీ అధికారులు రావాలని ఎందుకు కాంక్షిస్తున్నారంటే ఏం చెప్తారు?
పెద్దపీట వేసామని చెప్తున్నారు కానీ అండి ఏం కనిపించట్లేదండి. సపోజ్ మనకి ఇప్పుడు 500 కూలి తెచ్చుకునే ఆడవాళ్ళు కూడా ఉన్నారండి. కానీ 500 కూలి తెచ్చుకునే ఒక మగ మనిషి 300 రూపాయలు ఆయన బాటిల్కే సరిపోతుందండి. ఇంతకుముందు బాబు గారు ఉన్నప్పుడు 100 రూపాయలు బాటిల్కి పెడితే 400 మహిళలకి ఇచ్చేవాళ్ళండి ఇంట్లో ఖర్చులకి. కానీ ఇప్పుడు 400 బాటిల్కి సరిపోతుంది. 100 రూపాయలు మహిళలకి ఇస్తే ఆ 100 రూపాయలు తీసుకొని వెళ్తే ఒక ఆయిల్ ప్యాకెట్ వచ్చేసి 200 అయిందండి ఈ 5 ఇయర్స్లో. కరెంట్ ఛార్జెస్ వచ్చేసి మనకి మీటర్కి 4 రూపీస్ దాకా పెరిగాయి. గ్యాస్ సిలిండర్ పెరిగిందండి. సో అందుకని మహిళలు చాలా ఇబ్బంది పడుతున్నారండి.
మేడం, ఈ వైసీపీ ప్రభుత్వంలో మహిళల మీద చాలా దాడులు జరిగినాయి, మహిళలకు రక్షణ లేదు అని ఒక ప్రచారం జరుగుతుంది, అది వాస్తవేనంటారా?
వాస్తవేనండి, 100% వాస్తవేనండి. ఎందుకంటే ఇప్పుడు మహిళలు ఎక్కడైనా కంప్లైంట్ ఇచ్చినా కూడా తీసుకోవట్లేదండి. ఇప్పుడు ఎంతమంది మన తెలుగుదేశం కార్యకర్తలను ఇబ్బంది పెట్టారు, మహిళల్ని కూడా ఇబ్బంది పెట్టారు. కానీ మహిళలు వెళ్తే ఎక్కడ కూడా మనకి గవర్నమెంట్ సపోర్టు లేదు, పోలీసు వాళ్ళు కూడా కంప్లైంట్ తీసుకోవట్లేదండి.
మరి ఈ రోజున ఇక్కడ పశ్చిమ నియోజకవర్గం నుంచి ఒక మహిళ ఎన్నికల బరిలో దిగుతుంది, తెలుగుదేశం పార్టీ బలపరిచినటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా, కూటమి బలపరిచినటువంటి అభ్యర్థిగా ఎలా సపోర్ట్ చేస్తారు ఆమెకు మీరు రానున్నారు?
అందరూ డెఫినెట్గా సపోర్ట్ చేస్తారండి. ఎందుకంటే ఒక మహిళగా దిగారు తను. సో మా మహిళలందరూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ సపోర్ట్ చేస్తామండి. అంతకన్నా ముందు బాబు గారు వస్తే మా అందరి ఫ్యూచర్ బాగుంటుందని డెఫినెట్గా సపోర్ట్ చేస్తారండి. సో మన నియోజకవర్గానికి పెమ్మసాని ఎంపీ అయితే చాలా మంచి అభివృద్ధి చేస్తారని నమ్ముతున్నామండి మేము.
మేడం, ఈ రోజున పశ్చిమ నియోజకవర్గం జరిగినటువంటి సమరానికి సై అయినటువంటి యాత్రలో పాల్పంచుకున్నారు, ఏం చెప్తారు?
చాలా చాలా మంది వచ్చారండి సమరానికి. సై వాళ్ళు సిద్ధం అంటే మేము సై అండి. ఈ రోజున మనకి చంద్రబాబు నాయుడు గారు రావటం చాలా అవసరం అండి. ఎందుకంటే ఒకసారి అమరావతి వైపు వెళ్ళి చూస్తే అది చాలా అంటే అంతమంది రైతులు సాక్రిఫైస్ చేసి ఇచ్చింది వీళ్ళు ఇంత వృధాగా చేస్తున్నారు. అది చాలా బ్యాడ్ అండి. మన డెవలప్మెంట్ కావాలంటే ఒక రాజధాని ఉండాలి. మూడు రాజధానులు ఏ పనికి కావాలన్నా సరే మూడు చోట్లకి వెళ్ళి సంతకాలు పెట్టించుకోలేము కదండి. ఒక రాజధాని ఉంటే అక్కడ పనులు సక్రమంగా జరుగుతాయి, డెవలప్మెంట్ జరిగిద్ది. ఫస్ట్ ఒక చోట అంటే ఒకటంటే హైదరాబాద్ని ఎలా డెవలప్ చేశారు అది మనం గుర్తు తెచ్చుకోవాలండి. సైబరాబాద్ వచ్చినప్పుడు ఆ హైటెక్ సిటీ ఒక్కటే ఉండేది. ఇప్పుడు ఎలా ఉంది? అక్కడ అసలు మనం మన ఆంధ్రాలో ఉన్నామా తెలంగాణలో ఉన్నామా అనేది క్లియర్గా డిఫరెన్స్ తెలుస్తుందండి. ఒకసారి అమరావతి వైపు వెళ్తే బిల్డింగ్స్ అవన్నీ కూడా చాలా కట్టేసి వదిలేసి ఉన్నారు. అది చాలా వేస్ట్ అండి. అది యూజ్ చేసుకోవచ్చు, తన పేరు పెట్టుకొని అయినా యూజ్ చేసుకోవచ్చు. అది చేయలేదు, పైగా కూలగొట్టేశారు. సో ఈరోజు చంద్రబాబు నాయుడు వస్తే డెవలప్మెంట్ ఖచ్చితంగా ఉంటుందండి. సో డెవలప్మెంట్ కోసం అయితే చంద్రబాబు నాయుడు గారికి ఓట్ చేయాలి.
మేడం, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాకు ఏకైక రాజధాని అమరావతి కావాలని చాలా పెద్ద ఎత్తున కూడా ఒక గళం వినిపిస్తున్నప్పటికీ ఆయన నిన్న విడుదల చేసినటువంటి మేనిఫెస్టోలో కూడా జగన్మోహన్ రెడ్డి 3 రాజధానులకి మేము కట్టుబడి ఉన్నామని అంటున్నారు. ఏ విధంగా చూడొచ్చండి ఈ అంశాన్ని?
అది మరి ప్రజలే చెప్పాలండి, తీర్పు ఇవ్వాలి. వాళ్ళు ఎలా కోరుకుంటున్నారు? ఒక రాజధాని కావాలా, డెవలప్మెంట్ కావాలా, మూడు రాజధానులతో అలాంటి పెద్ద తలకాయలు డెవలప్ అవ్వాలా అనేది ప్రజలు నిర్ణయించాలి. మీకు తెలుసు, చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఎన్ని వేల ఎకరాలు సేకరించారు. ఈయన కనీసం సేకరించడం కాదు, కబ్జా చేయకుండా ఉంటే చాలు అనుకుంటున్నాము.
మేడం, ఇక్కడ ఈ పశ్చిమ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి ఒక కంచుకోటలా ఉంటుంది. పోయినసారి ఏదైతే ఒక వైసీపీ ప్రభంజనంలో కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరింది. అటువంటి కంచుకోటను బద్దలు కొట్టడానికి విడదల రజనీని వైసీపీ రంగంలో దింపిందన్న ప్రచారం జరుగుతుంది. ఏ విధంగా ఉండబోతుంది రానున్న రోజులు?
It's very clear అండి. రజనీ గారు చిలకలూరుపేటలో ఏం చేశారు, అక్కడ నుంచి ప్రజలు ఎందుకు తరిమారు అనేది మా గుంటూరు ప్రజలందరికీ తెలుసు. సో ఎవరు వచ్చినా సరే గుంటూరు వెస్ట్ టీడీపీదేనండి అది. ఎందుకంటే ప్రజలు ఆ డెవలప్మెంట్ని చూశారు, చూస్తారు కూడా. సో ఎవరు వచ్చారనేది కాదండి, ఇది గుంటూరు వెస్ట్ అనేది టీడీపీకి రాసి పెట్టుకోవచ్చండి.